శ్రీమద్ రామాయణం సుందరకాండం 60వ సర్గం. లంకను జయించి సీతను కొనివచ్చెదనని అంగదుడు ఉత్సాహముతో పలుకుట, జాంబవంతుడు అతనిని వారించుట. హనుమంతుని వచనములను వినిన పిమ్మట వాలిపుత్రుడైన అంగదుడు ఇట్లు పలికెను: ఓ వానరవీరులారా, సీతాదేవి జాడ తెలిసిన పిమ్మట కూడా ఆమె లేకుండా మనము మహాత్ముడైన శ్రీరామచంద్రుని సమీపమునకు వెళ్ళుట యుక్తము కాదు. హనుమంతుడు తన ప్రతాపము చేతనే లంకను దగ్ధమునర్చునని మనము వింటిమి, సీతాదేవిని చూచితిమి, కానీ వెంట నిడుకొని రాలేదు అని శ్రీరామునకు నివేదించుట పరాక్రమవంతులుగా ప్రసిద్ధికెక్కిన మనవంటి వారికి తగదని నా అభిప్రాయం. ఓ వానరోత్తములారా, ఆకాశమునకు ఎగురుట ఎందును పరాక్రమమునందును ముల్లోకముల ఎందలి దేవతలలో కానీ దైత్యులలో కానీ మనకు సాటి రాగలవారు లేరు. లంకలోని రాక్షసులనందరినీ జయించి రణరంగమున ఆ రావణుని హతమార్చి సీతాదేవిని కొనివచ్చి కృతార్థులమై హర్షోల్లాసములతో శ్రీరామచంద్రుని కడకు చేరుదము. హనుమంతుడు అచటి రాక్షస వీరులను అందరినీ ఇంతకు ముందే పరిమార్చినాడు. ఇంకా మనము చేయవలసినదేమున్నది? జానకీదేవిని తీసుకొని వచ్చుటయే మిగిలి ఉన్నది. ఆ వానరులను వానర ప్రముఖులను అందరినీ కష్టపెట్టుట ఎందులకు? మనమే లంకకు వెళ్ళి ఆ రాక్షస ప్రముఖులను వధించి వచ్చి శ్రీరాముని, లక్ష్మణుని, సుగ్రీవుని దర్శించదముగాక. జనకాత్మజను రామలక్ష్మణుల చెంతకు చేర్చెదముగాక. అట్లు సంకల్పించిన అంగదునితో కార్యసాధన విధానమును ఎరిగిన భల్లూక ప్రముఖుడగు జాంబవంతుడు మిక్కిలి సంతసించిన వాడై ప్రయోజనకరమైన వచనములను ఇట్లు పలికెను. ప్రజ్ఞాశాలివైన ఓ అంగద, నీవు చెప్పిన మాట సముచితంగా కనపట్టుటలేదు. వానర ప్రభువైన సుగ్రీవుడు, ప్రతిభామూర్తి అయిన శ్రీరాముడు దక్షిణ దిశయందు సీతాదేవిని వెతుకుటకై మనలను ఆజ్ఞాపించిరి. అంతేకాని ఆమెను తీసుకుని రమ్మనలేదు. ఏ విధముగానైనను సీతాదేవిని మనము తీసుకొని వెళ్ళుట శ్రీరామునకు ఇష్టము కాకపోవచ్చును. శ్రీరాముడు రాజసింహుడు. అతడు తన పరాక్రమము చేతనే సీతాదేవిని తీసుకొని వచ్చును గాని ఇతరుల పరాక్రమంపై ఆధారపడడు. ఆ ప్రభువు వానరులందరి సమక్షమున శత్రువును జయించి సీతను కొనివచ్చెదను అని తన వంశముపై ఒట్టు పెట్టుకొని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. ఆయన తన ప్రతిజ్ఞాభంగమునకు ఎట్లు పాల్పడగలడు? మనము జానకిని తీసుకుని వెళ్ళినచో ఆయన చేసిన ప్రతిజ్ఞ విఫలమగును. అది ఆయనకు తృప్తిని కూర్చదు. ఓ వానర ప్రముఖులారా, మన ప్రయత్నమంతయు వ్యర్థమగును. అందువలన మనమందరం రామలక్ష్మణులు మహా తేజశాలి అయిన సుగ్రీవుడు ఉన్న చోటికి వెళ్ళి ఇంతవరకును జరిగిన విశేషములను వారికి నివేదింతము.
నివేదిద్దాం. ఓ రాజపుత్ర అంగద, నీవు చేసిన సూచనయు త్రోసిపుచ్చదగినది కాదు. కానీ శ్రీరాముని ఆలోచనను అనుసరించి మనము కార్యసిద్ధికై పూనుకొనుట యుక్తము. సీతాదేవి జాడను తెలుసుకొని వచ్చుటకే ప్రభువు మనలను ఆదేశించెను, ఆమెను తీసుకొని వచ్చుటకు కాదు అని జాంబవంతుడు వానరులతో అన్నాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షష్టితమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 60వ సర్గము సమాప్తం.